ఆ! ఎళ్ళండి.
మళ్ళీ
మళ్ళీ అది ఊరికే ఇదే అడుగు అడుగంటే.
ఓకే అండి, చూసారు కదా షెడ్ అయితే అంతవరకు వచ్చింది. ఈరోజు చాలా వరకు కంప్లీట్ చేస్తారు వీళ్ళు. అంటే వీళ్ళు రావడం నిన్న సాయంత్రం వచ్చినా మేము అనుకున్నాం ఈ రెండు రోజులు అయిద్ది అవదని. ఈ రోజే ఒక్క రోజుకే చాలా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ షెడ్ వేసారు కదా, గోడకి షెడ్కి గ్యాప్ కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడైతే గ్రిల్ వస్తుంది అనమాట చుట్టూ. ఇంకా గ్రిల్ ఒకటి చేసి గేట్లు ఫిట్ చేసేస్తే ఇంకా వాళ్ళ పని కంప్లీట్ అయిపోతుంది. ఇక మన వంట విషయానికి వస్తే ఈరోజు చికెన్ పలావ్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా అమ్మగారు చేస్తున్నారు. అందరూ అడిగారని మీరు చేయండి మీరు చేయండి అమ్మా అని అడిగారండి అందరూ. అంటే నేను కూడా అడిగా, చెయ్యమ్మా చికెన్ పలావ్ నీ చేత్తో అని చెప్పేసి. ఇంకా మా అందరి కోసం ఇంకా అమ్మగారే చేశారు చేస్తున్నారనమాట. అది పుల్లాల పొయ్యి మీద చికెన్ పలావ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ చాలా బాగుంది చూడటానికి కూడా వాసన. ఇంకా అందరూ తలా చేసి సరదాగా ఇక అన్నీ చేసుకుంటూ ఇంకా ఆ పలావ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. అది అయ్యి ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది అంటే పుల్లల పొయ్యి మీద అంత ఎక్సలెంట్ గా ఉండిద్దండి. ఇంకా అదనమాట విషయం. ఇంకా వీళ్ళ పని రేపు కంప్లీట్ అయితే వీళ్ళు వెళ్ళిపోతారు. ఆ మేము ఇంకా ఇది చేపించడానికి అయితే వచ్చామండి. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉండిపోయింది. ఇంకా వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించుకోవాలి మేము. అంటే పద్దాకా నీళ్లు అయిపోతున్నాయి, పట్టుకోవాల్సి అలా వస్తుంది అనమాట. కాకపోతే వాటర్ ట్యాంక్ పెట్టడానికి పని సెట్ అవ్వలేదు. ఇంకా మనకి ఇప్పుడు మేస్త్రీలు కూడా ఇంకా దొరకలేదు అనమాట. ఇంకా వాళ్ళు లేరని చెప్పేసి ఈ రెండు రోజులు అయితే ఈ పని కంప్లీట్ చేసి ఇంకా మేమైతే వెళ్ళిపోదాం అని చెప్పి మేము ఇంకా ఎల్లుండి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే మేము అనుకుంటున్నాం. ఇంకా చూడాలి మరి తర్వాత ఎప్పుడు సెట్ అయిద్దో అప్పుడు వచ్చి ఆ మిగిలిన పని కూడా కంప్లీట్ చేస్తే చా ఇంకా మొత్తం అయిపోయినట్టే. ఇక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఈ షెడ్ వేయాలని చెప్పేసి, ఇంకా ఇప్పటికైతే అది అయిందండి. ఇంకా చాలా మంది అయితే మన వీడియోస్ చూస్తున్నారు, చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా మంది అంటున్నారు మీ దగ్గరికి మేము కూడా వచ్చి ఆ దేవుడి పనిలో వర్క్ చేయాలనిపిస్తుంది సంజు గారు, మీతో పాటు ఉండాలనిపిస్తుంది అని చెప్పేసి. నిజంగా అండి మేము కూడా మా అదృష్టం దేవుడి పని చేయడం. కాకపోతే ఏంటంటే కొంతమంది చూసే వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఎవరిష్టం వాళ్ళది. మాకు దేవుడు పట్ల ఉన్న మా భక్తి అలాంటిది, మేము చేసే సేవ అలాంటిది అనమాట. దేవుడి కోసం ఏదైనా చేయాలని కొంతమందికి ఎగతాళిగా అనిపించవచ్చు, కొంతమంది అండి, అందరూ కాదు. ఒకరు ఇద్దరు నెగిటివ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే నేను ఎప్పటికప్పుడు డిలీట్ చేసేస్తాను, నేను ప్రతి వీడియోలో చెప్తాను.
అట్లా అట్లా అని ఇట్లా అని అంటారు. అంటే ఏంటంటే మామూలుగా మీరు ఇక్కడికి వచ్చి పని చేస్తున్నారు, ఆ వచ్చి దేవుడు దేవుడు పని చేస్తున్నాం అంటారు, వాళ్ళు వీళ్ళు వేసే డబ్బులు తినేస్తున్నాం, తిని మీరే తినేస్తున్నారు అని చెప్పేసి అని అని ఇట్లా నెగిటివ్ గా ఆలోచించి ఆ కామెంట్స్ పెడుతూ ఉంటారండి. అసలు దేవుడి డబ్బులు కావాలంటే మేమే మాకు తోచినంతలో మా దగ్గర లేకపోయినా అప్పు చేసి ఇచ్చేలాగా మేమైతే ఉంటాం. కానీ చర్చికి ఎప్పుడు కూడా దేవుడి డబ్బులు అయితే ఎవరు అట్లా తినే రకం కాదండి. మేము మొన్న పనిచేసినప్పుడు ఒక రెండు వారాలు పనిచేసాము, పదిహేను రోజులు. ఇద్దరు మేస్త్రులు అయితే బయట నుంచి తీసుకొచ్చామండి. అంటే ఒక రెండు మూడు రోజులు కూలోళ్ళని కూడా తీసుకొచ్చాం అనమాట. ఆ ఆ ఇద్దరు కూలోళ్ళ సంగతి పక్కన పెడితే ఇద్దరు మేస్త్రులకి పదిహేను రోజులకి ముప్పై వేలు ఇచ్చాం అనమాట. ఆ మిగిలిన పని అంతా కూడా ఎంత వర్క్ ఉందో, ఇంకా మా ఆయన కూడా వాళ్ళతో పాటు వర్క్ చేశారు, ఎంత వర్క్ ఉందో. ఇంకా ఆ పని పదిహేను రోజులకి అలా అవ్వాలంటే మనం ఇంకో ముగ్గురునో నలుగురినో పెట్టుకోవాల్సి ఉండేది. అంత ఆ రెండు వారాల్లో కంప్లీట్ అవ్వాలంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఇద్దరికే ముప్పై వేలు ఇస్తే మనం ఇంకో నలుగురిని పెట్టుకుంటే ఎంత డబ్బులు ఇవ్వాల్సి వచ్చిందో. మనం మామూలుగా ఈ వర్క్ చేపించడానికి మనం కాంట్రాక్ట్ కి వాళ్ళకి ఇచ్చి, అంటే లేబర్ కాంట్రాక్ట్ అండి, ఇచ్చి చేపించాలని మేస్త్రిని కనుక్కుంటే వాళ్ళు లక్ష ముప్పై వేలు అడిగారు మనల్ని. ఒకసారి మీరు ఆలోచించండి ఎంత అమౌంట్ అవుతుందో. మనం బయట నుంచి తెచ్చిన మేస్త్రులకి ముప్పై వేలు ఇచ్చాము, దాన్ని బట్టి ఒకసారి మీరు ఆలోచించండి. అంటే అంటున్నారు కదా మీరు వాళ్ళు వీళ్ళు దేవుడి కోసం అని ఇచ్చిన డబ్బులు మీరు తినేస్తున్నారని, అంటే మేము ఆ పదిహేను రోజులు లక్ష రూపాయలు తినేసి ఉంటామా? ఒకసారి అయితే ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడికి మేము రావాలంటే చుట్టుపక్కల చూడండి, ఒక ఇల్లు కానీ లేకపోతే వేరే వాళ్ళ సహాయం కానీ మాకు ఇక్కడ ఏమీ అందదు. కనీసం ఒక అగ్గి పెట్టలేకపోయినా పక్కన వాళ్ళ దగ్గర వెళ్ళి తెచ్చుకుందాం అన్న అవకాశం కూడా ఉండదు. మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళి ఊర్లోకి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ అవకాశం కూడా ఉండదు. ఎవరు పనికొచ్చినా సరే మేము భోజనం పెట్టాలి. ఆ దూరం నుంచి వచ్చిన వాళ్ళు మనం వాళ్ళని వెళ్ళి తినమనడం కూడా కరెక్ట్ కాదు. వెళ్ళి వాళ్ళు తినేసి కూడా ఆ టైంలో రాలేరు. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా సరే భోజనం పెట్టాలి. ఇప్పుడు మేము విజయవాడ నుంచి వచ్చాము. మేము ఇక్కడ వర్క్ చేయాలంటే మరి మేము ఇక్కడే కదండి తినాలి. మేము వెళ్ళి విజయవాడలో వెళ్ళి తినేసి రాలేం కదా. మరి కంపల్సరీ మరి ఇక్కడ పనిచేసిన ఆ రోజు మొత్తం డైలీ పదిహేను మంది అయ్యేవాళ్ళు. పదిహేను మందికి ఇక్కడే మేము వంట చేసి పెట్టేవాళ్ళం అనమాట. మాకు ఆ పదిహేను రోజులకు కానీ ఒక్క ఒక్కసారి ఆలోచించండి, లక్ష రూపాయలు అయిపోతుందా? అవ్వదు కదా. అది ఒకసారి ఆలోచించండి. మరి భోజనం అనేది కంపల్సరీ మేము ఎవరమైనా సరే దేవుడి మందిరం కాబట్టి దేవు వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా పెడతాము. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మందిరంలో పడుకుంటున్నారు, ఇల్లులా చేస్తున్నారు అని చెప్పని అంటున్నారు. మరి మాకున్నది ఇదేనండి. ఇంకా ఇంకా ఇక్కడ మాకు పడుకోవడానికి కానీ వేరే అవకాశం కూడా లేదు. డైలీ పని చేసి మేము స్నానం చేసి మామూలుగా అన్నం తినేటప్పటికి నైట్ పదకొండున్నర పన్నెండు అయ్యిద్ది. ఆ టైంలో కూడా ఎవరు ఎక్కడికి వెళ్ళలేరు. ఇప్పుడు మేమంటే విజయవాడ నుంచి వచ్చిన వాళ్ళం. ఇప్పుడు గుడివాడ వాళ్ళు, ఇప్పుడు మన హేమంత్, హనీ, మోషే, అరుణ, మన ఆంటీ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైనా సరే పన్నెండు గంటల టైంలో ఇంటికి వెళ్ళగలరా? వెళ్ళలేరు కదా. మాకున్న దేవుడి పని నిమిత్తం మేము వచ్చినప్పుడు, దేవుడి పని చేస్తున్నప్పుడు మరి దేవుడి మందిరంలోనే పడుకోవాలి. ఇంకా మేము మామూలుగా ఏదో సరదాగా స్పెండ్ చేయడానికి ఒక రోజు ఉండాలనుకున్నా మేము ఇక్కడ ఉండలేమండి. ఎందుకంటే కరెంటే పోవచ్చు, ఏదో ఒక అభ్యంతరాలు వస్తాయి. ఊరికే దేవుడి మందిరంలో ఖచ్చితంగా మేము ఎప్పుడూ కూడా లేము. ఉన్నా కూడా దేనికైనా మాకు ఇబ్బంది వచ్చి ఉండిపోయినప్పుడు కూడా మాకు చాలా ఇబ్బందులు కలిగినాయి. ఇక్కడ కరెంట్ లేకపోవడమో, లేకపోతే గాలివాన రావడమో అట్లాంటివి జరిగాయి అనమాట. అందుకని చెప్పి ఎప్పుడు వ్యర్థంగా అయితే మేము దేవుడి మందిరంలో లేము, దేవుడి పని నిమిత్తమే ఉన్నాము. అంటే దేవుడి మందిరంలో ఉంటున్నారు, పడుకుంటున్నారు అనే వాళ్ళకి నేను నా సమాధానం చెప్తున్నాను అనమాట. ఇంకా అదండి, చాలా మంది అయితే ఇంకా పెట్టారు కామెంట్స్, ఇంకా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. చెప్పాలి అంటే చాలా బాధ అనిపించింది. బాధపడ్డాం కూడా చూసినప్పుడు. ఒకళ్ళు అన్నారు అంత అమౌంట్ వచ్చినా సరే మీకు సరిపోలేదా అని. ఇప్పుడు ఏదైతే షెడ్ వేస్తున్నారో ఆ షెడ్కి వచ్చి దగ్గర దగ్గర లక్ష ఐదు వేలు లక్ష పదివేలు అవుతుంది ఓన్లీ షెడ్కి, ఆ పైన వేసిన షెడ్కి, గోడ కాకుండా. ఒకసారి ఆలోచించండి. అంటే నేను అంతకుముందు వీడియోలో మాకు ఇంత అమౌంట్ వచ్చింది, అందరూ దేవుడి మీద ప్రేమతో ఇలా ఇచ్చిన వాళ్ళేనండి అంటే, అంతకుముందు పనిచేసినప్పుడు పిల్లలు పిల్లలు కూడా పనిచేసినప్పుడు చేతులు బొబ్బలు వచ్చేసి వాళ్ళు చేయలేకపోతున్నారని పిల్లల పిల్లల నిమిత్తం మీ పిల్లలు ఇలా చేస్తున్నారండి, ఆ దేవుడి కోసం వాడండి అని చెప్పి ఇచ్చారని నేను ఒక వీడియో చేశాను. దానికి పెట్టిన కామెంట్స్ అండి. అంటే బయట వాళ్ళంటే పర్లేదు, కొంతమంది దేవుడు తెలిసిన బిడ్డలే, దేవుడిని నమ్ముకున్న బిడ్డలే, చర్చికి వెళ్ళిన వాళ్ళే ఇట్లాంటివన్నీ అంటున్నారు. అది కొద్దిగా బాధ అనిపిస్తుంది అనమాట. దేవుడి మందిరం పరిచర్య అంటే మీకు కూడా అనుభవం ఉండే ఉండిద్ది, ప్రత్యేకంగా మేమైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అంటే దేవుడిని ఎరగని వాళ్ళు అంటే అంత బాధపడే వాళ్ళం కాదు, దేవుడిని ఎరిగిన వాళ్ళే అనేసరికి చాలా అయితే చాలా బాధ అనిపించింది. దయచేసి అయితే చర్చి గురించి కానీ ఆ ఇక్కడ పనిచేసే బిడ్డల గురించి కానీ ఎవరో అలాగా ఆలోచించమాకండి. ఎందుకంటే ఇప్పుడు మేము మా పనులన్నీ మానుకొని ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నాం. ఆ మీకు తెలుసు చాలా మందికి ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి, ఇప్పుడు మన ఇప్పుడు మన బిజినెస్ చేస్తుంటే కస్టమర్స్కి మేము ఫోన్స్ కూడా ఈ నెలంతా తీయలేదు. మీకు అర్థమయ్యే ఉంటది. ఈ పని ఎంతమంది ఫోన్ చేసినా చర్చి వర్క్ జరుగుతుందండి, నేను ఇప్పుడు ఇవ్వలేను అని చెప్పేసి అని చెప్పేసి మేము చాలా మందికి నేను చాలా మందికి చెప్పానండి. ఏ ఆ వర్క్ చేసుకుంటే నేను వెళ్ళి అక్కడ బిజినెస్ చేసుకుంటే నాకు రాదా అండి? ఆ బిజినెస్ మొత్తం ఆపేసేసి ఇంకా అయితే అయింది, కావాలంటే అప్పు చేసైనా సరే ఆ మా ఇంట్లో అద్దెలే కట్టుకుంటామో, పిల్లల ఫీజులే కట్టుకుంటామో, ఏదైనా చేసుకుంటాం, అప్పు చేసైనా చేస్తాం, దేవుడి పనే మాకు ఫస్ట్ అని చెప్పి అందరం వదిలిపెట్టి వచ్చేసాము. ఇప్పుడు మోషే ఉన్నాడు, సపోజ్ మీకు చెప్తున్నా, వాళ్ళు ఈ మధ్యనే ఆ అబ్బాయికి మొన్నటిదాకా హెల్త్ బాగుండేది కాదు, ఈ మధ్యనే పానీపూరి వాళ్ళు స్టార్ట్ చేశారు బిజినెస్. అబ్బాయి కరెక్ట్గా వారం చేశాడు, ఈ లోపు చర్చి వర్క్ జరిగింది, వచ్చేసారు. ఇంకా లేదు మీరు వర్క్ చేస్తే మాకు ఎట్లాగా, మేము ఇప్పుడే స్టార్ట్ చేసాము, మేము ఇప్పుడే ఇప్పుడు చేసుకుంటున్నాము, మీరు ఇప్పుడు పిలిస్తే ఎట్లాగా అని ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అనలేదండి. అందరూ కూడా దేవుడి మీద ఆ వచ్చి భక్తితో చేసిన వాళ్ళం తప్ప ఏదో మేము అదే ఇక్కడ తిని మేము తినాలంటే ఇంటి దగ్గర తినలేమా, ఇక్కడికి వచ్చే తినాలా, ఇంటి దగ్గర ఇంకా ఎక్కువే తింటాం కదా. అదే మా బిజినెస్ మేము చేసుకుంటే మాకు ఎంత వస్తుంది ఒకసారి ఆలోచించండి. మేము ఇక్కడికి వచ్చి మా పనులన్నీ వదులుకొని, ఇప్పుడు హనీ ఉంది, ఆ పిల్లకి అసలు ఓపికే ఉండదు. ఇంట్లో అయితే కనీసం ఒక్క పని కూడా చేయదు ఆ పిల్ల. అంటే ఆ పిల్ల హెల్త్ని బట్టి మామూలుగా చేయదు, ఆ పిల్ల వీక్గా ఉంటుంది, తినదు ఎక్కువ. ఆ పిల్ల ప్రాబ్లమే అది, తిండి తినదు, ఆ ఆ పిల్ల చేయదు. కానీ ఇక్కడికి వచ్చిందంటే పొద్దున మొదలుకొని సాయంత్రం వరకు పని, ఏదో ఒకటి ఆ పని ఈ పని అందు చేస్తూనే ఉండిద్ది. మన ఆంటీ ఉంది, మన ఆంటీకి అయితే అసలు పడుకొని తినేది అన్నం. నడుము ఆమెకి వెన్నుపూస ప్రాబ్లం వచ్చి లెగలేక కూర్చోలేక బాత్రూమ్కి వెళ్ళలేక ఆమె మంచం మీద పడుకొని ఎవరైనా అన్నం కల్పిస్తే తినేది. అలాంటిది ఆమె చూశారు కదండి. అందరూ బలహీనమైన వాళ్ళేనండి. ఇప్పుడు మా సువర్ణ, ఆ ఇప్పుడు మా ఆయన, ఆయనకి కూడా కొంచెం వెన్నుపూస ప్రాబ్లం ఉంది, నడుము నొప్పి, వర్క్ చేయలేరు. అయినా సరే ఎంత వర్క్ చేశారు మీరు చూశారు కదా. పిల్లలు అందరికి పిల్లలకి చేతి నిండా బొబ్బలు వచ్చేసేవి. అయినా సరే మేము ఎందుకు చేస్తున్నామండి, మేము మా ఇంటి దగ్గర కూర్చుంటే తినలేమా? అంతకంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఈ సెలవులన్నీ కూడా. ఆ ఇంకోటి, మొన్న మేము ఒక ట్రిప్పుకి అరకు వెళ్ళాం కదండి, దానికి కూడా దేవుడు మీకు అదే అందరూ మీకు పని చేసుకోమని దేవుడు మందిరం కోసం డబ్బులు వేస్తే మీరు ఇలా ట్రిప్పుకి అలా తిరిగి చేస్తున్నారు అని చెప్పేసి దానికి కూడా కామెంట్స్ పెట్టారు. ఎవరు డబ్బులు అంటే మేము ట్రిప్కి తీసుకెళ్ళింది అమ్మగారేనండి. మామూలుగా ఇప్పుడు ఇంతమంది వర్క్ చేసాం కదా, ఎవరు డబ్బులు ఇచ్చినా సరే ఎవ్వరు తీసుకోరు. అంటే ఆమె అభిమానంగా ఇచ్చినా అలా కష్టానికి ఇచ్చినా కనీసం వాళ్ళ ఇంట్లో అయినా గడవాలి కదా, అలా ఇచ్చినా కూడా ఎవ్వరూ తీసుకోరు. కానీ ఆమె అభిమానంతో మాకు ఛార్జీలు పెట్టి తీసుకెళ్లారండి. మిగిలిన ఖర్చులన్నీ ఎవరికి వాళ్ళే పెట్టుకుంటాము. కనీసం మేము ఇక్కడ ఇరవై రూపాయలు ఇక్కడ వర్క్ జరుగుతుంది, ఒక ఇరవై రూపాయలు పెట్టి డ్రింక్ తాగాలన్నా లేదైనా కొబ్బరి నీళ్ళు తాగాలన్నా అమ్మగారు తెప్పిస్తానన్నా సరే మేము ఒప్పుకోం. ఎందుకంటే అది దేవుడి డబ్బులు, ప్రతి రూపాయి మేము దేవుడికి లెక్క చెప్పాలన్నమాట. మీరు ఇప్పుడు నేను చెప్పేది మొత్తం మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు కదా మేము ఎట్లా ఉంటాము, ఎంత యథార్థంగా దేవుడి విషయంలో ఉంటామని చెప్పి. మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే నేను ఇచ్చానని నేను చెప్పట్లేదు, మేము ఇచ్చాము మిగతా వాళ్ళందరూ ఇచ్చారు అని నేను చెప్పట్లేదు. ఇక్కడ వర్క్ జరుగుతున్నప్పుడు కూడా మాకు తోచింది ఇక్కడ భోజనాల కొరకు ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చారండి. ఇవ్వకుండా అయితే దేవుడి డబ్బులు అయితే మేము ఎవ్వరూ తినలేదు. దయచేసి మీరు అర్థం చేసుకొని ఇలాంటి కామెంట్స్ పెట్టి మమ్మల్ని బాధ పెట్టకుండా, ముఖ్యంగా దేవుడి బిడ్డలు అయినటువంటి వాళ్ళు మమ్మల్ని బాధ పెట్టకుండా అర్థం చేసుకుంటారని నేను ఇక చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఏమైనా తప్పుగా చెప్పుంటే కనుక క్షమించండి.